ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
దడ పుట్టిస్తున్న Devara trailer. Young tiger N T R నుంచి రాబోతున్న most awaited project Devara cinema September ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా కోసం అనిరుద్ రవిచందర్ కంపోజ్ చేసిన సాంగ్స్ ప్రేక్షకులు ముందుకు వచ్చాయి. మూడు సాంగ్స్ రిలీజ్ కాగా వాటన్నింటికి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. దీంతో సినిమా పైన అంచనాలు పెరిగాయి. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ మూవీ ప్రమోషన్స్ ని షురూ చేసే పనిలో చిత్ర యూనిట్ ఉంది. ట్రైలర్ రిలీజ్ తో ప్రమోషన్స్ ని మొదలు పెట్టబోతున్నారట. సెప్టెంబర్ పదిన దేవరా మూవీ ట్రైలర్ ని గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ముంబైలో ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ జరగబోతోందట. భారీ ఎత్తున ఈ ఈవెంట్ ని నిర్వహించబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ ఈవెంట్ లో ఎన్టీఆర్ తో పాటు జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ పాల్గొంటారట. అలాగే కీలక యాక్టర్స్, టెక్నీషియన్స్ కూడా అటెండ్ కాబోతున్నారని తెలుస్తోంది. ట్రైలర్ రిలీజ్ సందర్భంగానే మీడియా మీట్ కూడా నిర్వహించే అవకాశం ఉందని మాట వినిపిస్తోంది. ఇక మూవీ ట్రైలర్ రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్స్ నిడివితో ఉంటుందట. అదిరిపోయే రేంజ్ లో ట్రైలర్ ని ఇప్పటికే కొరటాల రెడీ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల మాట. ఆర్ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఎన్టీఆర్ మీద దేవరా సినిమాపై హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల మధ్యలో బిజినెస్ జరిగిందట. మొదటి రోజు ఈ సినిమాకి భారీ ఓపెనింగ్స్ రావడం గ్యారంటీ అనే మాట వినిపిస్తోంది. ఇదిలా ఉంటే నార్త్ అమెరికాలో దేవరా మూవీకి అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభించారట. స్పెషల్ ప్రీమియర్స్ షోలకి బుకింగ్స్ జరుగుతున్నాయట. ఈ సినిమాకి అత్యంత వేగంగా పదిహేను వేల టికెట్లు నార్త్ అమెరికాలో బుక్ అయ్యాయంట. ఇప్పటి వరకు ఇంత వేగంగా ఏ ఇండియన్ సినిమా కూడా టికెట్స్ బుక్ కాలేదని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ట్రైలర్ రిలీజ్ తర్వాత అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా మరింత జోరు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. అదే జరిగితే మొదటి రోజు దేవరా మూవీ వరల్డ్ వైడ్ గా వంద నుంచి నూట యాభై కోట్ల మధ్యలో గ్రాస్ కలెక్షన్స్ ని అందుకునే ఛాన్స్ ఉంటుందని భావిస్తున్నారు.